జై సింగరేణి,
జై సింగరేణి,
జై సిరులవేణి,
జై కల్పవల్లి, జై జై కన్న తల్లి.
Singareni కుటుంబ సభ్యులందరికీ సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్.బ‌ల‌రామ్ విశ్వావసు నామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ లేఖలు వ్రాశారు. ఈ లేఖలు ఉగాది పండుగ ముందు రోజు యావన్ మంది సింగరేణి కార్మికులకు, అధికారులకు, ఉద్యోగులకు పంపిణీ చేయబడుతోంది. ఈ లేఖలోని ప్రధాన అంశాలను మీకు సమర్పిస్తున్నాం. ఈ లేఖలో ఆయన ప్రియమైన సింగరేణి కార్మికులు, అధికారులు, వారి కుటుంబ సభ్యులందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది పండుగ అలాగే రంజాన్ పండుగ సందర్భంగా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఆర్థిక సంవత్సరం చివరి 2 రోజుల్లో వచ్చిన ఈ 2 పండుగల్ని మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో అత్యంత ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నాను. ఈ ఆర్థిక సంవత్సరంలో భారీ వర్షాలతో పాటు కొన్ని అనుకూలమైన పరిస్థితులు లేకపోయినప్పటికీ మీరంతా పట్టుదలతో కృషి చేసి లక్ష్యాల దరి వరకు ఉత్పత్తులు నమోదు చేసినందుకు ముందుగా మీకు అభినందనలు తెలియజేస్తున్నాను అని ఆయన పేర్కొన్నారు. ఇంకా ఆయన ఈ లేఖలో ఈ విషయాలు ప్రస్తావించారు. ఇటీవల నేను కార్మిక చైతన్య యాత్రలో భాగంగా మీ దగ్గరికి వచ్చినప్పుడు కంపెనీకి సంబంధించిన ఆర్థిక పరిస్థితులు, మార్కెట్లో కంపెనీ ఎదుర్కొంటున్న సవాళ్లు, ఉత్పాదకత, ఉత్పత్తి పెంపుదల ఆవశ్యకతపైన మీ అందరికీ నేను స్వయంగా వివరించాను. చాలామంది కార్మికులు కూడా కంపెనీ అభివృద్ధికి చక్కని సూచనలు, సలహాలు చేశారు. ఇది నాకెంతో సంతోషం కలిగించింది. మన కంపెనీని మనం కాపాడుకోవాలి, నిలుపుకోవాలి అనే తపన మీ అందరిలో నాకు బాగా కనిపించింది. నేటి పరిస్థితుల్లో అది ఎంతో అవసరం కూడా. మన ఉత్పత్తి ఖర్చు, బొగ్గు ధరలు కూడా ఎక్కువగా ఉన్నందువల్ల వినియోగదారులు మనకన్నా తక్కువ ధరకు బొగ్గు ఇచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. ఇది చాలా ఆందోళనకరం. మన సంస్థ నిలబడాలంటే బొగ్గు ధరలు తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. కనుక మనం తక్కువ ధరకు బొగ్గు ఉత్పత్తి చేయడం అత్యవసరం. దీనికోసం ప్రతి ఒక్కరూ పూర్తి పనిగంటలు వినియోగిస్తూ ఉత్పాదకత పెంచాలని కోరుతున్నాను. అలాగే అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి, ప్రతి ఒక్కరూ పొదుపు చర్యలు పాటించాలి అని ఆయన లేఖలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన సింగరేణి సంస్థ రానున్న కాలంలో తీసుకుంటున్న వ్యాపార విస్తరణ చర్యల్ని కూలంకషంగా వివరించారు. మన కంపెనీ 5000 మెగావాట్ల గ్రీన్ ఎనర్జీ లక్ష్యాన్ని పెట్టుకుని ముందుకు సాగుతుందని ఆయన తెలియజేశారు. అలాగే మారుతున్న ప్రపంచ పర్యావరణ పరిస్థితుల నేపథ్యంలో అనేక కొత్త విధానాలు అమల్లోకి వస్తున్నాయని, దీన్ని దృష్టిలో పెట్టుకుని మనం కీలక ఖనిజాల ఉత్పత్తి రంగంలోకి అడుగుపెట్టాలని నిర్ణయించినట్లు పేర్కొన్నారు. ఇటీవల ఆస్ట్రేలియా రాష్ట్ర ప్రభుత్వంతో 11 రకాల కీలక ఖనిజాలను కలిసి ఉత్పత్తి చేయడానికి ప్రాథమిక అవగాహనకు వచ్చామని ఆయన పేర్కొన్నారు. అలాగే రాజస్థాన్ రాష్ట్ర విద్యుత్ ఉత్పత్తి శాఖతో మన సింగరేణి 3100 మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన అవగాహన ఒప్పందం కుదుర్చుకోవడం జరిగిందని, ఇది 136 సంవత్సరాల సింగరేణి చరిత్రలో ఒక అరుదైన మైలురాయి అని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో సింగరేణి సంస్థ అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకు పోతోందని ఆయన తెలియజేశారు. 2024 జనవరి నుంచి ఇప్పటి వరకు చేపట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాలను, కొత్త పథకాలను తన లేఖలో వివరించారు. చివరిగా ఆయన ఇటువంటి ముఖ్యమైన విజ్ఞప్తిని చేశారు. నేను పేదవర్గాల నుంచి వచ్చిన వాడిని కనుక కార్మికుల కష్టసుఖాలను స్వయంగా తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఇటీవల కార్మిక చైతన్య యాత్రను నిర్వహించి గనుల్లో మిమ్మల్ని అందరినీ కలవటం జరిగింది. ఈ సందర్భంగా మీరు నా పట్ల చూపించిన ప్రేమాభిమానాలకు ప్రత్యేక ధన్యవాదాలు. ఆ రోజు మీకు విజ్ఞప్తి చేసిన విషయాన్ని మరోసారి గుర్తు చేస్తున్నాను. మీ సంక్షేమానికి సంబంధించిన విషయాలను నాకు వదిలిపెట్టండి. మీ సంక్షేమం, మీ ఆరోగ్యం మీ భవిష్యత్తుకు బాసటగా యాజమాన్యం నిలుస్తుంది. అయితే మీరు కంపెనీని నిలుపుకునే బాధ్యత మాత్రం తీసుకోవాలి. డ్యూటీలోని 8 గంటల సమయాన్ని కంపెనీ అభివృద్ధి కోసం పూర్తిగా సద్వినియోగం చెయ్యాలి. యంత్రాలను పూర్తి పని గంటలు వినియోగించాలి. నాణ్యత లేని బొగ్గును ఇప్పుడు వినియోగదారుడు కొనే పరిస్థితి లేదు కాబట్టి నాణ్యతను పెంచడాన్ని ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా తీసుకోవాలి. రక్షణకు అధిక ప్రాధాన్యత ఇవ్వండి. రక్షణ లేని ఉత్పత్తి వ్యర్థం అని నా ఉద్దేశం. ప్రతి పనికి నిర్దేశించిన నిబంధనలను ఆ పని చేసే ముందు గుర్తుపెట్టుకుని పాటించండి. ప్రమాదాలు నివారించండి. సింగరేణిని ప్రమాదరహిత కంపెనీగా నిలపండి అని ఆయన పేర్కొన్నారు. ఇంకా ఆయన చివర్లో ఈ విధంగా పేర్కొన్నారు. రక్షణతో, క్రమశిక్షణతో ఇచ్చిన లక్ష్యాలు సాధించి నాణ్యతను పాటిస్తూ కంపెనీని ముందుకు తీసుకెళ్లండి. కంపెనీకి సుదీర్ఘమైన ఉజ్వలమైన భవిష్యత్తు ఇవ్వడం మీ చేతుల్లో ఉంది. ఈ ఉగాది, రంజాన్ పర్వదినాల సందర్భంగా మీ అందరికీ మరోసారి ఆత్మీయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు, మీ కుటుంబ సభ్యులు ఈ పండుగలను ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నాను. జై సింగరేణి, జై హింద్.
శ్రమ ఫలమందరికీ.
జయ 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 హో శ్రమ విజయమహో, జయ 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 హో శ్రమ విజయమహో. జై సింగరేణి, జై సింగరేణి.